అందరికీ నమస్కారం అండి. భోగి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు నేను చెప్పబోయే ఈ పరిహారం ఏంటంటే, ఇది చేయడం వల్ల మనకి ఇప్పుడు జాబులు చేసే వాళ్ళైనా, ఇంట్లో మనం ఎవరైనా ఇష్టపడే వ్యక్తులైనా, పిల్లలు మన మాట వినాలన్నా, ఎవరైనా మనకు నచ్చిన వాళ్ళు మన మాట వినాలి, వాళ్ళు చెడు దారిలో పోతున్నారు, ఎదుటి వాళ్ళు చూడగానే మనకు అట్రాక్ట్ కావాలి, మనం చెప్పింది వినాలి అనుకున్నప్పుడు నేను చెప్పే ఈ పరిహారం మీరు రోజు చేయాలండి. ఇది మాత్రం తప్పదు. మనం రోజు చేస్తే ఇది తప్పకుండా ఎదుటి వాళ్ళు మీకు వశమైపోతారు. మనకు మర్యాద ఇవ్వకుండా ఉండడము, మనల్ని చూసి ఇగ్నోర్ చేసి వెళ్ళడము, కేర్ చేయకపోవడము, మన పైన ఏవో ఆవాకులు చవాకులు వాగడము, ఇలాంటి కొంతమంది ఉంటారండి. నోటి దూల ఎక్కువ ఉంటుంది. ఏమైనా మన కొంతమందిని టార్గెట్ చేసి వాళ్ళ గురించే మాట్లాడుతూ వాళ్ళని అనవసరంగా 10 మందిలో హేళన చేస్తూ ఉంటారు. వాళ్ళ పని అదే ఉంటుంది. మీరు కనుక ఈ ప్రయోగం చేశారనుకో, వాళ్ళే వాళ్ళ నోటితో ఎలా చెడు చెప్పారో అదే విధంగా మంచి చెప్తారు. కొంతమంది ఉంటారు కదండి, టైంపాస్ పొద్దుపోకుండా ఫంక్షన్లకి అక్కడికి ఇక్కడికి వెళ్ళి, ఆ అమ్మలక్కల దగ్గరికి ఈ అమ్మలక్కల దగ్గరికి వెళ్ళి మన పైన లేనివి పోనివి అన్నీ నూరిపోస్తూ ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్పి అది నిజమనే విధంగా క్రియేట్ చేసే విధంగా కొంతమంది జనాలు ఉంటారు. అలాంటి జనాలకు మనం బుద్ధి చెప్పాలంటే వాళ్ళకే తెలీదు, వాళ్ళ నోటితోటే మంచి చెప్తారు. ఇక ముందు ముందు వ్యక్తులు వీళ్ళని మనసులోనైనా కొంతమంది అనేవాళ్ళు ముఖం పైన అంటారు, ఇన్ని రోజులు చెడుగా మాట్లాడిపో మంచిగా మాట్లాడుతుంది చూడు, పాపం తను మంచి ఆవిడ. మనం మంచిగా ఉంటాం కాబట్టి, మనమేంటో మనకు తెలుసు కాబట్టి వేరే వాళ్ళకి మనము ఈ మనం ఏంటో అనేది రిపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏం చేయాలంటే మీరు దగ్గరలో షాపు, మనం కిరాణా స్టోర్స్ ఉంటాయి కదా, ఆ కిరాణా స్టోర్లో మీరు ఈ మొక్కజొన్న పిండి అనేది తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఏం చేయండి అంటే, ఇది మీ ఇంట్లో ఇష్టదైవం దగ్గర ఒక కేజీ అన్న 2 కేజీస్ అన్న క్వాంటిటీ ఎక్కువ తెచ్చిపెట్టుకోండి. దేవుడి దగ్గర పెట్టేసేయండి. పెట్టేసి మీ కోరిక చెప్పుకున్న తర్వాత మళ్ళీ ఆ పిండిని అంతా తెచ్చుకొని పక్కకు పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మీరు రోజు ఒక చిన్న రొట్టి చపాతీ అయ్యే విధంగా చూసుకోండి. దాన్ని మంచిగా పొద్దునైతే పొద్దున తినండి, నైట్ అయితే నైట్ తినండి. మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఆ చపాతీ అనేది తినండి. దాన్ని మంచిగా రొట్టె చేసుకొని దాంట్లో కొంచెం నెయ్యి, ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి అండి, ఆ ఆవు నెయ్యి వేసి ఈ రొట్టె అనేది మీరు తినాలి. ఈ రొట్టెది మక్క బుట్టలు అంటారు వీటిని. ఈ రొట్టెలు తినడం వల్ల ఏంటంటే, దీనికి ఒక పెద్ద హిస్టరీ ఉందండి, చెప్తే చాలా పెద్ద మళ్ళీ స్టోరీ అయిపోతుంది. వీటిని మీరు చపాతీలాగా చేసుకొని రోజు 1 లేక 2 మీరు తిన్నారంటే నెయ్యి వేసుకొని మంచిగా చక్కగా కాల్చుకొని ఒక చిన్న పొద్దున ఒక చిన్న రొట్టి, సాయంత్రం ఒకటి చిన్న చపాతీ, మీరు మీ ఓపిక అలా తిన్నారంటే ఇది ఒక ఏమంటారు అంటే దీనికి కొన్ని గ్రహాలతోటి కొన్ని వాటితోటి సంబంధం ఉంటుందండి. దానివల్ల ఎదుటి వాళ్ళు మనకి అట్రాక్షన్ అవుతారు. కావాలంటే మీరు ఈ ప్రయోగం అనేది చేసి చూడండి. మీరు ఇది చేస్తే తప్పకుండా మార్పు అనేది కనిపిస్తుంది. మనకి మన ఇంట్లో వాళ్ళ నుంచే మనకి మంచి వైబ్స్ అనేటివి వస్తాయి. ఇది తింటూ ఉండండి. తినగానే కనిపిస్తుందా అండి అని అనుకుంటారు. ఎట్లా అయినా మనకి ఇది ఒక 21 డేస్ 21 డేస్ తర్వాతనే మార్పు అనేది కనిపిస్తుందండి. 41 డేస్ అయితే ఇంకా ఫుల్ 100% రిజల్ట్ అనేది వస్తుంది. ఇది మీరు నమ్మకంతో చేయండి ఈ ప్రయోగము. పిల్లలకైనా కూడా మనం ఇది తినిపించవచ్చు. ఎందుకంటే పిల్లల్లో కూడా బయటికి వెళ్తూ ఉంటే గొడవ పడడం, అనవసరంగా వేరే వాళ్ళతోటి లేనిపోని శత్రుత్వం తెచ్చుకోవడం ఇలాంటివి ఉంటాయి. ఇంట్లో మీరు ఎంతమంది ఉన్నారో అంతమంది చపాతీలు చేసుకొని తింటే ఎంత లేదంటే చిన్న చిన్నగా మన ఇడ్లీలు ఎంత ఉంటాయి అంత కూడా చేసుకోవచ్చు. ఈ రొట్టె, ఈ చపాతీ పిండి తినడానికి రుచిగా ఉంటుంది. మళ్ళీ దీని ప్రభావం చాలా బాగుంటుందండి. మీరు ఇది ట్రై చేసి చూడండి. దీన్ని మాత్రం స్వచ్ఛమైన ఆవు నేతితోటి దీన్ని మనము కాల్చుకోవాలి. కాల్చుకుంటేనే మనకి దీని ప్రభావం అనేది మనకు కనిపిస్తుంది. మీరు ఎక్కువ క్వాంటిటీ తెచ్చి దేవుడి దగ్గర పెట్టేసుకొని ఒకటేసారి ఆ స్వామివారికి మీ కోరిక చెప్పుకొని తీసుకొని పక్కకు పెట్టుకొని రోజు 2 చపాతీలాగా చేసుకొని తినొచ్చు. మీ ఇంట్లో వాళ్ళకు కూడా అందరికీ కూడా తినిపించవచ్చు. వాళ్ళు బయటికి వెళ్ళే వాళ్ళు, జాబుల్లో ప్రమోషన్ రావాలనుకున్న వాళ్ళు, కొంత ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క దగ్గర ప్రాబ్లమ్ ఇబ్బందులు ఉంటాయండి. వీలైతే మీ ఇంట్లో వాళ్ళందరికీ తినిపించండి. ఇడ్లీలాగా చిన్న చిన్నగా చేసి తినిపించినా పర్వాలేదు, లేదు పెద్దగా చేస్తా అన్నా కూడా చేసి కూడా తినిపించవచ్చు. మీరు ఒక 21 41 రోజుల్లో మీకు మార్పు అనేది కనిపిస్తుంది. చాలామంది అంటారు తినగానే ఇది ఉండదండి, తినగానే అరగడానికి కూడా మనకు టైం పడుతుంది. అలాగే ఈ ప్రయోగం కూడా అంతే, ఓపికతో మంచిగా పేషెంట్స్తో చూడండి, మీకు మార్పు అనేది తప్పకుండా కనిపిస్తుంది. నా ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలి అని అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఒక బెల్ ఐకాన్ చిన్నది గంట సింబల్ ఉంటుంది, ఇది ప్రెస్ చేసి పెట్టండి. ఆ బెల్ ఐకాన్ నొక్కడం వల్ల ఏంటంటే నేను చేసే వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తాయి. కొన్ని వీడియోలు నేను షార్ట్లో తీస్తాను, కొన్ని లాంగ్లో తీస్తాను. లాంగ్లో అంటే తప్పదు, క్లుప్తంగా చెప్పాల్సి వస్తుంది కాబట్టి కొన్ని లాంగ్ వీడియోస్. ఆల్మోస్ట్ షార్ట్లో కొంతమందికి ఇష్టం ఉంటుంది కాబట్టి షార్ట్లో కూడా చేస్తాను. ఒకసారి నా ఛానల్ మీరు విజిట్ అయితే చాలా సమస్యలకు పరిష్కారాలు ఉన్నాయండి, మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. నా వీడియో మీరు ఒక 10 మందికైనా షేర్ చేయొచ్చు. మీ కామెంట్, మీ అభిప్రాయం నాకు చెప్పొచ్చు కామెంట్ రూపంలో. ఇది మాత్రం చేసి చూడండి. ఇదేంటి ఇది తింటే ఇలా అవుతుందా అలా అవుతుందా అని క్వశ్చన్స్ చాలామందిలో మనసుల్లో ఉంటాయి. మనం తింటేనే కదండి తెలిసేది. కొన్ని ప్రయోగాలు ఉంటాయి, అవి సీక్రెట్గా ఉంటాయి. అలాంటివి మనం చేస్తేనే మంచిది. ఈ మొక్కజొన్న రొట్టెలు అనేటివి చాలా ప్రభావమైనవి. మీరు తిన్నాక మీకు 41 రోజుల్లోనే మీకు మార్పు అనేది తెలుస్తుంది. మన శత్రువులు మన గురించి ఎంత చెడుగా మాట్లాడారో వారు మనం చూడగానే సైలెంట్ అయిపోతారు. వారు నోటితోని వాళ్ళే మంచి చెప్తారు అంటారు చూడు, వాళ్ళ కన్నుతో వాళ్ళ వేడే పొలిపించాలి, ఆ విధంగా అవుతుంది. ఈ పరిహారం అనేది మీరు నమ్మకంతో చేసి చూడండి. మరి ఒకసారి చెప్తున్నాను, ఇంతసేపు నా వీడియో చూసినందుకు పేరు పేరున ధన్యవాదాలు. అందరికీ భోగి శుభాకాంక్షలు. పిల్లల్ని పెద్దవాళ్ళు అందరూ జాగ్రత్తగా ఉండండి. చిన్నపిల్లలు ఈ కైట్స్ ఎగిరేసేటప్పుడు పెద్దవాళ్ళు పక్కకు ఉండండి, చూసుకోండి. ఈ చైనా మాంజా లాంటివి రాకుండా చూసుకోండి. ఎందుకంటే పిల్లలకైనా పెద్దలకైనా కష్టమేనండి, పక్షులకు కూడా కష్టమే. వీటి వల్ల పిల్లల దగ్గరుండి పతంగులు ఎగిరే గాలిలో వాళ్ళు ఎగిరేస్తూ ఉంటారు కదా, మన పెద్దవాళ్ళని తప్పకుండా ఎవరైనా ఒకరు పక్కన ఉండండి. ఎందుకంటే అసలు ఈ 2025 అస్సలు బాగాలేదండి. మన పిల్లల్ని మనమే అయినంత మటుకు కంటికి రెప్పలా కాపాడుకోవడమే మంచిది. ఎందుకంటే కైట్లు ఎగరేసుకుంటూ పిల్లలు ముందు ముందుకు ఎక్కడెక్కడికో పారిపోతూ పరిగెడుతూ ఉంటారు. మనం పేరెంట్స్ పెద్దవాళ్ళం పక్కకు ఉండాలి. మరి ఒకసారి అందరికీ భోగి శుభాకాంక్షలు. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మీ అభిప్రాయం అనేది ఒక లైక్లో, ఒక సబ్స్క్రైబ్లో, కొంతమందికి షేర్ చేయడంలో మీరు నాకు మీ అభిప్రాయం చెప్పగలరు, తెలుపగలరు. పక్కనే ఉన్న గంట సింబల్ మాత్రం తప్పకుండా ప్రెస్ చేయాలండి. అది చేయడం వల్ల ఏంటంటే నేను చేసే వీడియోస్ అనేవి మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తాయి. దానివల్ల మీకు ఇష్టం ఉన్నప్పుడే వీడియో ఓపెన్ చేసుకొని చూడొచ్చు. మీకు ఒకవేళ ఇంకా దేనిపైన డౌట్స్ ఉన్నా, మీకు ఇంకేమైనా సందేహాలు ఉన్నా, మీకు ఇంకా దేని గురించి అన్నా తెలుసుకోవాలని ఉన్నా, మీకు ఏమున్నా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్లో మీరు చెప్పగలరు. నేను దాని గురించి చదివాక దానికి ఏ పరిష్కారం చెప్పాలో చెప్తాను నేను. మరొకసారి భోగి పండగ శుభాకాంక్షలు.